కెమెరాకి హై క్వాలిటీ చేస్తా. అక్కడి నుంచి నువ్వు తెల్లంగా ఐశ్వర్యలాగా తయారు.
ఫీజు రియంబర్స్మెంట్ వల్ల అందరూ ఉన్నత విద్యలను అభ్యసించి ఇలా ఉన్నత శిఖరాల్లో ఉన్నారు. ఇకపోతే రాజశేఖర్ రెడ్డి గారు మన జిల్లాకు వస్తే సెజ్జలు మాంబాట్ అయితేనేమి, శ్రీ సిటీ సెజ్జలైతేమి, అసలు సెజ్జలు శ్రీకారం చుట్టింది రాష్ట్రంలో మొదటి వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అలాగే నెల్లూరులో విద్యుత్ సంస్కరణలు చేస్తూ విద్యుత్ సమస్య ఉండకూడదని ఏపీ జెన్కో అయితేనేమి 5 పవర్ ప్లాంట్లు పెట్టి నెల్లూరులో భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ కొరత ఉండకూడదని తలంచిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మన మధ్య లేడని అంటే నమ్మలేకపోతున్నాం. ఆయన చేసిన సంక్షేమ పథకాలు, పేద ప్రజలకి ఇచ్చిన ఉద్యోగ అవకాశాలు అయితే అన్నీ కూడా ఇయాలటి కూడా ఆయన పేద ప్రజల గుండెల్లో చిరంజీవిగానే ఉన్నాడు. ఇకపోతే ధీటుగా ఆయన కంటే మిన్నగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకొక 2 అడుగులు ముందుకేసి ఈ ఎప్పుడు లేని విధంగా పేద ప్రజలకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అన్ని ఆరోగ్య విషయంలో అయితేనేమి, అలాగే విద్యా విషయంలో అయితేనేమి, అలాగే డ్వాక్రా మహిళలు అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, అన్నీ కూడా ఎప్పుడు లేని విధంగా సంక్షేమ ఫలాలు అందిస్తున్న ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. హాస్పిటల్ విషయాలకు వస్తే ప్రతి మండల కేంద్రంలో కూడా అత్యాధునికమైన హాస్పిటల్ ఏర్పాటు చేసి అక్కడే ఆపరేషన్స్ అన్ని చేసే విధంగా నెల్లూరు కార్పొరేట్ హాస్పిటల్లో పోకుండా గ్రామాల్లోనే ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు పెట్టి గ్రామాల్లోనే వ్యాధిని నిర్ధారించి అలాంటి బహోత్తర కార్యక్రమాలు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెప్పవచ్చు. అలాగే విద్యా సంస్కరణలు చేసిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పవచ్చు. ఎందుకంటే పేద విద్యార్థులు కూడా ఈ పోటీ ప్రపంచాన్ని, ఈ గ్లోబల్ ప్రపంచాన్ని ఎదుర్కొనే విధంగా ఆయన గ్రామ స్థాయిలో నుంచి ఎలిమెంటరీ స్కూల్ని ఎలిమెంటరీ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి ఇంటర్నేషనల్ స్థాయి విధంగా స్కూల్లోనే కంప్యూటర్స్ అయితేనేమి, బల్లలైతేనేమి, అలాగే గ్రీన్ బోర్డు అయితేమి, వాటర్ సౌకర్యం అయితేమి, టాయిలెట్స్ అయితేమి, కార్పొరేట్ స్కూల్ ధీటుగా తీర్చిదిద్దిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రైతాంగానికి ఈ క్రాప్ విధానం ప్రవేశపెట్టి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతు భరోసా గ్రామాల్లోనే రైతుల వద్దకే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు వరి కోతలు మొదలయ్యి ఈ క్రాప్ విధానం లేదు, ఎక్కడ కూడా ప్రభుత్వం ధాన్య కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయలేదు. సీజన్ స్టార్ట్ అయింది, రైతుల్ని రైస్ మిల్లర్ల చేతిలో పెట్టారు. వాళ్ళు ఈరోజు పుట్టి 1400, 1500 వాళ్ళు ఇచ్చే భిక్షంతో రైతులు తీసుకుంటున్నారు. ఇంకా ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయినా కూడా మీరు ఇంకా ప్రభుత్వం ఇంకా నిర్లక్ష్య వైఖరితో ఎందుకున్నారు? కలెక్టర్ గారిని అడుగుతున్నా, కొనుగోలు కేంద్రాలని ఎందుకు ఏర్పాటు చేయలేదని కూడా ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ధాన్యానికి రైతుకి గిట్టుబాటు ధర లేక మీరు 3 లక్షల ఎకరాలు ఐఏపీ మీటింగ్లో వేసుకోమని రైతులకు చెప్పినప్పుడు ఇంచుమించు ఈ ఖరీఫ్ సీజన్లో 10 లక్షల పుట్లు ధాన్యం వస్తుంది. రైతులు ఇప్పటికే నష్టపోతున్నారు. ఎందుకంటే ఈ 15,000, 14,000 కొనుగోలు ద్వారా పుట్టుకి ఇంచుమించు 700-800 రూపాయలు రైతులు నష్టపోతున్నారు. మూలిగే నక్క మీద తాటికాయ పడినట్టు ఈ స్మార్ట్ మీటర్లు కూడా రైతాంగానికి పెట్టేదానికి, ఇళ్లల్లో పెట్టేదానికి కూడా ప్రభుత్వం చూస్తుంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల అంబానీ, ఆదాని మీటర్లు, దీనికి మీరు ఇప్పుడు ఫోన్కి ఎట్లా రీఛార్జ్ చేసుకుంటారో మీటర్లు కూడా మీరు రీఛార్జ్ చేసుకునే విధానాన్ని ఈ ప్రవేశపెడుతున్నారు. ఈ రీఛార్జ్ వల్ల ఒకవేళ ఈ గంటలో మనం కట్టలేకపోతే మీకు కరెంట్ ఉండదు. ప్రజలకి చాలా ఇబ్బంది అయిన కార్యక్రమం. ఈ స్మార్ట్ మీటర్ల విధానాన్ని కొనసాగించటం చాలా దారుణమైన విషయం. అంబానీ వాళ్ళ చేతుల్లో ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడం ప్రభుత్వ నిరంకుశ ధోరణిలో వాళ్ళ ఆధిపత్యం అంబానీ చేతుల్లోకి ఇచ్చే విధంగా ఇది ఉంది. కనుక స్మార్ట్ బోర్డుల మీటర్ల విషయంలో ప్రజలంతా కూడా బిగించుకోకూడదని అందరూ కూడా ఒక తిరస్కరించండి. మీరు ఎప్పుడు కూడా మీ మీ పొలాల్లోనే కాదు, ఇళ్లలో కూడా స్మార్ట్ మీటర్లు పెట్టుకోకుండా అందరూ ఒక ఉద్యమంలాగా మీరు కొనసాగించాలని కోరుకుంటున్నా. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, సంక్షేమ ప్రభుత్వం. ఇన్ని పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఇవాళ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఆయన్ని తలుచుకుంటున్నారు. ప్రతి నెలలో పేదవాడి ఇంటికి తలుపు తట్టి ఏదో ఒక పథకం ద్వారా ప్రజలకి అందుబాటులో వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ బిడ్డలను చదివించుకునేదానికి ఇవాళ ఫీజు రీఎంబర్స్ ఇచ్చే పరిస్థితి కూడా ప్రభుత్వం లేదు. కనుక ఈ ప్రభుత్వ విధానాలన్నీ కూడా మేము ఎండగడతాం. ప్రజల కోసమే పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరినీ కలుసుకోవటం, మిమ్మల్ని అందరినీ చూడటం, ఆయన్ని అందరం తలుచుకోవటం చాలా సంతోషంగా ఉంది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.